మనం రీసెంట్గా తీసుకున్న MEGA electric AUTO servicing కోసం తీసుకెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ ఏదైతే ఉందో గత 5 సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్లోనే ఉంది. అండ్ మనం ఇప్పుడు థర్డ్ సర్వీసింగ్ అయితే వెళ్తున్నాము. లాస్ట్ సర్వీసింగ్ అయితే చాలా ఫాస్ట్గా చేసి ఇచ్చారు. మరి ఈసారి ఎంత ఫాస్ట్ చేస్తారో చూడాలి. అండ్ మనం వెళ్తున్న దారిలో కనీసంలో అయితే కలిశారు, లిఫ్ట్ అడిగారు, ఇచ్చాము. వాళ్ళతో కాసేపు ముచ్చట్లు పెట్టుకొని వాళ్ళ డెస్టినేషన్ వచ్చిన తర్వాత డ్రాప్ చేస్తాను. ఈసారి వెహికల్ నేనే పట్టుకుని వెళ్తున్నా షోరూమ్కి, ఎందుకంటే లాస్ట్ టైం వీల్స్ కరెక్ట్గా ఫిట్ చేయలేదు, స్క్రూస్ అయితే లూజ్ అయిపోయినాయి వస్తున్న దారిలో. అందుకోసం దగ్గరుండి చేపిద్దామని నేనే వెళ్తున్నా. సర్వీసింగ్ ఫాస్ట్గా ఇస్తారు, బట్ వర్క్ కూడా అట్ the same time పర్ఫెక్ట్గా ఉంటే మంచిది కదా. ఇప్పుడు మీరు చూసింది one of the tallest Anjaneya Swami అండి. దీని గురించి డీటెయిల్గా ఒక వీడియో అయితే చేద్దాం పర్ఫెక్ట్గా. అండ్ ఫైనల్లీ షోరూమ్కి అయితే వచ్చేసినామండి. చాలా ఆటోలు అయితే ఉన్నాయి. షోరూమ్కి రీచ్ అయ్యే 10 మినిట్స్లో ఆటో డేటా మొత్తం రాసుకుంటున్నారు. అండ్ ఫైనల్లీ వర్క్ అయితే స్టార్ట్ అయింది. మొత్తం టైర్స్ అయితే ఎప్పుడు చేస్తున్నారు. ఎలక్ట్రిక్ ఆటో కాబట్టి పెద్ద సర్వీసింగ్ ఏమి ఉండదండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. అండ్ ఫైనల్లీ సర్వీసింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాటర్ సర్వీసింగ్ కోసం వచ్చాము. సో వాటర్ వాష్ కూడా కంప్లీట్గా.